హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మంచి హెల్దీ ఫుడ్ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చానండి. ఇది మనకి Munagaku Puli Rasam అనమాట. మునగాకు అంటే మనకి ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా హెల్దీ, అందరికీ తెలిసిందే. దీంతో మనం రసం పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది నేనైతే ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఇది చాలా వరకు ఎక్కడ కూడా నేనైతే యూట్యూబ్లో కూడా ఈ వీడియో అయితే ఉండదనమాట. నేను ఇది నేను చాలా వరకు ట్రై చేసి టేస్ట్ బాగున్న తర్వాతే మీకు పెడుతున్నాను అనమాట. నేను కంపల్సరీగా బాగుంది కాబట్టి నేను మీకు చేసి పెడుతున్నాను. మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి, కామెంట్ చేయండి. దీనికి ముందుగా మనం ఆయిల్ ఒక రెండు స్పూన్లు వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం పోపులు అంటే సరిసెలు మనకి కొంచెం సరిసెలు వేసుకున్నాక కొంచెం జీలకర్ర వేసుకొని, కొంచెం మెంతులు వేసుకొని, మెంతులు మొత్తం బాగా ఫ్రై అయ్యాక ఒక పెద్దవి ఒక ఉల్లిపాయ ఒకటి, ఒక ఎండుమిర్చి ఒక రెండు మూడు కట్ చేసుకొని, ఒక రెండు తెల్లుల్లి రబ్బలు బాగా చితక్కొట్టుకొని వేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయ్యాక మనం అయితే తర్వాత రెసిపీ తర్వాత ఏంటనేది చూద్దాం. ఇదైతే మనకి ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మునగాకులో చాలా రెసిపీస్ చూసే ఉంటారు. మనకి సూప్ అని, మనకి మునగాకు ఫ్రై అని, మునగాకు పప్పు అని, ఇలా వేరే వేరే వెరైటీస్ చూసి ఉంటారు. కానీ మీరు ఈరోజైతే మునగాకు పులి రసం అనేది మీరు చూసే ఉంటారు. ఇది మనకి చాలా వరకు చాలా వరకు మంచి హెల్దీ అనమాట మనకి. దీంతో మనం ఒక టమాటా, రెండు టమాటాలు మీకు ఎంతకైతే వేసుకోవచ్చండి. నేనైతే చిన్నవి రెండు టమాటాలు కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఈ రెండు టమాటాలు బాగా మగ్గే మగ్గే వరకు అయితే మనం ఫ్రై చేసుకునేవాలి. ఒక పట్టుడు అంటే ఒక పిడుకుడు మనకి మునగాకు ఫ్రెష్గా మనం తీసుకొని, మీకు ఎంత మునగాకైనా వేసుకోవచ్చు, ఎంత క్వాంటిటీ వేసుకోవచ్చు అండి. మీరు ఎక్కువ పీపుల్స్ ఉన్నప్పుడు ఎక్కువగా వాడచ్చు, ఏం లేదు. మనకి ఎంతమంది ఉంటే అంతమందికి సరిపడా మనం అయితే ఈ పులి రసం అనేది, మునగాకు పులి రసం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా మనకైతే మునగాకు వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోకున్నాక కొంచెం గడ్డుప్పు, అదే సాల్టు లేకపోతే గడ్డుప్పు వేసుకొని, పసుపు వేసుకొని కొంతసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక మనకి మీరు ఎంత పులి వేసుకోవాలో, మీకు పులి సరిపడా మీరు తింటారు కదా, ఆ విధంగా అయితే మీరు పులి యాడ్ చేసుకోండి. నేనైతే పులి వేసాక ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని, ఇప్పుడైనా మనకు సరిపడా వాటర్ నేనైతే ఒక రెండు ముంతలతో రెండు ముంతలు వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ మనం వేసిన బ్యాండీకి కరెక్ట్గా ఫుల్గా వస్తుంది అన్నమాట. అందువల్ల నేను రెండు కరెక్ట్గా రెండు ముంతలతో రెండు ముంతలు వాటర్ వేసాను. ఈ విధంగా కలుపుకొని మనకి ఈ టైం అప్పుడు ఉప్పు సాలకపోయినా ఏదైనా మనం ఈ టైంలో వేసుకోవచ్చు అనమాట. ఒక రెండు మూడు పచ్చిమిర్చి, మీ కారంకి సరిపడా పచ్చిమిర్చి ఎన్నైనా వేసుకోవచ్చు. నేనైతే పిల్లలు తింటారు కాబట్టి కొంచెం కారం తక్కువ వేస్తాను అనమాట. పచ్చిమిర్చి కొంచెం లైట్గా కారం కూడా వేసుకోండి, కలర్ బాగుంటుంది. సరిపోతే పసుపు కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఈ విధంగా మనకైతే ఈ మునగాకు పులి రసం అనేది సిమ్లో పెట్టి అయితే మనం మరిగించుకోవాలండి. ఇదైతే నేను ఫుల్గా వేసాను చూసారా. కంపల్సరిగా ఒక అర ఇంచి ఇంచి వరకు అయితే ఈ రసాన్ని అనేది మనం మనకి ఆ బ్యాండీ నుంచి తగ్గేటట్లుగా అయితే మనం మరిగించుకోవాలి. అప్పుడు మనకి మునగాకు నుంచి వచ్చే ఐరన్ కంటెంట్ అంతా మనకి అనమాట వస్తుందన్నమాట. ఈ విధంగా మనం బాగా మరిగించుకోవాలి. ఇది చాలా అంటే చాలా వరకు సూప్స్ ఇవన్నీ తింటారు, కాకపోతే పిల్లలు అనేది అంతగా లైక్ చేయరు కదా. వాళ్ళకైతే మనకి ఈ విధంగా విధంగా మనకి రసం రూపంలో చేసి అన్నంలో కలిపెట్టితే వాళ్ళకి మనము ఇలా తినబెట్టేటట్టు ఉంటుంది. చాలా హెల్తీ కూడాను. ఈ విధంగా కంపల్సరీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే చాలాసార్లు ట్రై చేశాను కాబట్టి మీకైతే ఈ విధంగా చేసి పెడుతున్నాను. తప్పనిసరిగా అందరూ ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇది మనకి విలేజ్ సైడ్, శ్రీకాకుళం సైడు, మే మా ఊరు సైడ్ అయితే నేను అంటే దీన్ని చింతపండు వేసి ఈ విధంగా చేస్తారు. కాకపోతే నేను వెరైటీగా మునగాకు వేసి చేశాను అనమాట. ఈ విధంగా మీరు అందరూ తప్పకుండా ట్రై చేయండి. బాగుంటే కామెంట్ చేయండి, బాగోలేకపోయినా కామెంట్ చేయండి. అయిపోయింది. లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.